Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో God's Army Ministries yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధగా కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. దానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్యాన్ని మనం ప్రారంభించుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు యేసయ్య, ఈరోజు నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. దేవుణ్ణి కలుసుకునే స్థలం ఏమైనా ఉంది అంటే మోషే టైంలో ప్రత్యక్ష గుడారాలు, అలాగే సొలొమోను టైంలో దేవుని యొక్క మందిరాల్లో ప్రజలు కలుసుకునేవారు. ఎందుకంటే ఆ స్థలంలో దేవుణ్ణి గణపరచడానికి దేవుడే సమాజ మందిరాలను కట్టించి అక్కడికి మీరు అందరూ రావాలని దేవుడే తెలియపరిచారు. అట్లాగా హెబ్రీ రాసిన పత్రికలో 10:24 వచనం చూసినట్లయితే కొందరు మానుకున్నట్లుగా సమాజంగా కూడుట మానొద్దని చెప్పారు. సమాజ మందిరంలో వారు ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఏదైనా వారు ప్రార్థనలు జరుపుకోవాలన్నా ప్రతి ఒక్కరు కూడా సమాజ మందిరంలో చేరేవారు. ఎందుకు మనం సమాజ మందిరంలో చేరాలి అంటే ఆత్మీయ ఎదుగుదల కొరకు మనం సమాజ మందిరంలో చేరాలి. ఎందుకు అంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును ఏకీభవిస్తారో వారి మధ్య నేను ఉంటాను అని దేవుడు సెలవిచ్చున్నారు కనుక ప్రార్థనలు జరుగు స్థలములో దేవుని యొక్క సన్నిధి ఆ స్థలం మీద హెచ్చుగా ఉంటుంది కనుక కలిసి ప్రార్థన చేయు చోటు చాలా శక్తివంతమైనది. చూడండి, యెరికోను ఇశ్రాయేలు వారు జయించడానికి కలిసి వారందరూ ప్రార్థన పూర్వకముగా ఆ యొక్క యెరికో గోడ చుట్టూ మరి వారు 7 మార్లు వారు తిరగగా కలిసి చేయటం వల్ల అక్కడ గొప్ప కార్యము జరిగింది. అంతేకాదు, భక్తులైనటువంటి పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా కలిసి ప్రార్థన చేయగా అక్కడ గొప్ప కార్యము జరిగినట్లుగా మనం చూస్తాం. ఇశ్రాయేలీలు యూదులకి ఒక కట్టడం ఉంది. దేవుని మందిరాన్ని ఎంతగానో వారు దేవుని మందిరానికి ప్రాధాన్యత ఇస్తారు. మోషే కట్టించినటువంటి సమాజ మందిరము కావచ్చు, అలాగే సొలొమోను కట్టించినటువంటి సుందరమైన ఆలయము, ఆ యొక్క నమూనాను, అందులో జరిగే క్రమమును వారు ఎంతో తోచా తప్పక వారు పాటిస్తూ ఉంటారు. యెషయా భక్తులతో కూడా దేవుడు ముందుగానే మాట్లాడారు. యెషయా ముందుగానే ప్రవచించారు. యెషయా గ్రంథము 56 అధ్యాయం 7వ వచనంలో, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరము అనబడును అని ఆయన ముందుగానే ప్రవచించిన మాట ఇది. దేవుని మందిరమునకు వెళ్ళాలి అంటే కుల, మత, ప్రాంత విభేదాలు లేకుండా దేవుణ్ణి ఎవరైనా వెళ్ళి ఆరాధన జరుపుకొని స్థలం అది. ఎవరైనా వెళ్ళొచ్చు. కొన్ని మత సిద్ధాంతాల ప్రకారంగా అయితే వారు మాత్రమే వెళ్ళాలి. ఆ స్థలంలోకి వెళ్ళాలి అంటే, ప్రార్థన మందిరంలోకి వెళ్ళాలి అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వరకు ఉంటాయి. వారు మాత్రమే వెళ్ళాలి. కానీ యేసయ్య దగ్గరికి వెళ్ళడానికి, ఆయన్ని ప్రార్థించుకోవడానికి ఏ రూలు ఉండదు.
ఏ రూలు ఉండదు. పవిత్రంగా పరిశుద్ధంగా వెళ్తే చాలు, ఎవరైనా వెళ్ళొచ్చు. సమస్త జనులు అన్నాడు యెషయా భక్తుడి ద్వారా. ఆ సమస్త జనుల్లో నీవు నేను మనందరం ఉన్నాం. మనం దేవుని మందిరానికే వెళ్ళాలా ప్రార్థన చేసుకోవడానికి అంటే, దేవుడు ఎక్కడ ప్రార్థన చేసుకున్నా వింటారు. కానీ దేవుని మాటను మనం గౌరవించి ఆయన సన్నిధి నిలుచు స్థలము ఆయన మందిరం అని నీ హృదయంలో విశ్వసించి దేవుని మాట్లాడుకోవడానికి వెళ్ళి నువ్వు ప్రార్థిస్తే నీ యొక్క మనసు బలపరచబడుతుంది. అలాగే నీ మనవిపై ఉన్నటువంటి విశ్వాసం కూడా బలపరచబడుతుంది. కనుక దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థించుట ఎంతో శ్రేయస్కరం. దేవుని మందిరము మనకి మన యొక్క మనవులను తెలియపరచుకోవడానికి, మన హృదయాన్ని కుమ్మరించుకోవడానికి, మన ఇంటి దగ్గర ఉన్న ప్రార్థన వింటాడు, ఎక్కడ విన్నా ప్రార్థన వింటాడు. కానీ దేవుని సన్నిధిలో ఎక్స్క్లూజివ్గా ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ప్రార్థన చేసుకోవడానికి మరి అది ఎంతో మనశ్శాంతిగా ఆ స్థలము ఉంటుంది కనుక, ఆ స్థలములో ప్రభు సన్నిధి నిలిచి ఉంటుంది కనుక దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించటం మానొద్దు. ఖచ్చితంగా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించు. నువ్వు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే దేవుని నీ ఇంటి దగ్గర ఉండి ప్రార్థన చేసుకున్నా, నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు మంచం మీద కూర్చొని ప్రార్థన చేసుకున్నా, పడుకొని ప్రార్థన చేసుకున్నా దేవుడు నీ మనవి వింటాడు. ఈ మాటలు దేవుడు మనందరి యొక్క హృదయంలో స్థిరపరిచి బలపరిచి దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.